హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మేము మంచి మంచి కథలను అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఓ రోజు నేను ఆఫీస్లో బిజీగా ఉన్న సమయంలో నా కొలీగ్ శ్రీధర్ నా దగ్గరకు వచ్చి, నేను అర్జెంటుగా ఓ ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలి, మన బాస్ని ఒక గంట పర్మిషన్ అడిగితే నీ పనిని వేణుకి అప్పగించి వెళ్ళమని చెప్పాడంటూ తను చేయాల్సిన ముఖ్యమైన పనికి సంబంధించిన ఫైల్ ఒకటి నా చేతికిచ్చాడు. సరే వేణు, నేను చూసుకుంటాలే, నువ్వు వెళ్ళు అన్నాను. నిజానికి శ్రీధర్ ఎప్పుడు టైంకి ఆఫీస్కి వచ్చి ఆఫీస్ అయ్యాకే వెళ్తాడు. ఎప్పుడూ పర్మిషన్ తీసుకుని వెళ్ళటమో ఆఫీస్కి లీవ్ పెట్టడమో చేయడు. పర్మిషన్ తీసుకుని మరీ వెళ్తున్నాడంటే చాలా ముఖ్యమైన పని అయి ఉంటుంది అనుకున్నాను. అలా నా పనితో పాటు శ్రీధర్ పనిని కూడా కంప్లీట్ చేసి ఆఫీస్ అయిపోయాక ఇంటికి వెళ్ళిపోయాను. ఆ మరుసటి రోజు ఆఫీస్ లంచ్ టైంలో శ్రీధర్ నేను పక్కపక్కనే కూర్చుని లంచ్ చేస్తూ, నేనేదో అర్జెంట్ పని మీద బయటికి వెళ్ళినట్టున్నావు, ఆ పని పూర్తయిందా శ్రీధర్ అడిగాను. అందుకు శ్రీధర్, అయింది వేణు అన్నాడు. ఆ పనేంటో తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేకున్నా ఎందుకో మా మధ్యనున్న చొరవ కొద్దీ అడగకుండా ఉండలేకపోయాను. ఇంతకీ ఆఫీస్లో అంత ముఖ్యమైన పని ఉన్నా పర్మిషన్ తీసుకుని వెళ్ళాల్సినంత అర్జెంట్ పనేంటి శ్రీధర్ అడిగాను. అందుకు శ్రీధర్, అవును చాలా ముఖ్యమైన పనే. నేను ఎప్పటి నుంచో మా నాన్నని ఓల్డేజ్ హోమ్లో చేర్పించాలని చూస్తున్నాను. ఈ మధ్యనే మన ఆఫీస్కి ఓ నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆనంద నిలయం ఓల్డేజ్ హోమ్ గురించి తెలిసింది. వయసు అయిపోయిన వాళ్ళకు అన్ని సౌకర్యాలతో కూడిన ఓల్డేజ్ హోమ్ ఏంటంటే ఆనంద నిలయం the best అని చెప్తే వాళ్ళ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి డబ్బు కట్టి నాన్న కోసం అందులో ఒక గదిని తీసుకున్నాను. ఆ గదిని ఆయనకి సౌకర్యంగా ఉండేలా ఏర్పాటు చేసి అక్కడ ఉన్న వాళ్ళతో కొంతమందితో మాట్లాడి నాన్నని కాస్త కనిపెట్టుకుని ఉండమని చెప్పొచ్చేసరికి రాత్రి ఏడైంది అని చెప్పాడు శ్రీధర్. శ్రీధర్ మాటలు విన్న నేను, ఏంటి మీ నాన్నగారిని ఓల్డేజ్ హోమ్లో చేర్పించావా? ఎందుకు? నువ్వు మీ అన్నయ్య ఉన్నారు కదా, ఒకరు కాకపోతే మరొకరు చూసుకోవచ్చు. తలా ఓ నెల రెండు నెలలు చూసుకోక పాపం పెద్దయిన ఎవరు లేని వాళ్ళ ఓల్డేజ్ హోమ్లో ఎందుకు చేర్పించినట్టు అడిగాను. అందుకు శ్రీధర్, నిజానికి నాన్న అక్కడ చేర్పించడం నాకు ఇష్టం లేదు వేణు, కానీ ఏం చేయను, తప్పని పరిస్థితిలో చేర్పించాల్సి వచ్చింది అని చెప్పాడు. ఏంటా తప్పని పరిస్థితిలో అడిగాను. అందుకు శ్రీధర్, అమ్మా నాన్నకి వయసు అయిపోవడంతో ఊరు నుంచి తీసుకొచ్చుకుని అన్నయ్య నేను చెరో రెండు నెలలు వాళ్ళ బాధ్యత తీసుకొని నిర్ణయించుకుని ముందు అన్నయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత మా ఇంటికి తీసుకొచ్చుకున్నాను.
అలా ఎనిమిది సంవత్సరాలుగా అమ్మా నాన్నలు మా దగ్గరే ఉంటూ బాగానే గడిచిపోయింది. కానీ రెండు సంవత్సరాల క్రితం అమ్మ ఉన్నట్టుండి అనారోగ్యంతో కాలం చేసింది. అప్పటి నుంచి మొదలైంది సమస్య మా నాన్నతో నాకు. ఇరవై నాలుగు గంటలు తన పక్కన ఎవరో ఒకరు ఉండాలంటారు. ఉదయం లేస్తే నేను నా భార్య ఆఫీస్కి వెళ్ళేవాళ్ళం, పిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు. అక్కడికి ఉదయం లేచి నా భార్య టిఫిన్ భోజనం తయారు చేసి వాటితో పాటు రోజు టైంకి వేసుకోవాల్సిన మందులన్నీ టేబుల్ మీద సర్ది పెడుతుంది. సాయంత్రం మేము ఆఫీస్ నుంచి తిరిగి వచ్చి చూస్తే అన్నీ అలాగే ఉంటాయి. భోజనం కూడా సరిగా తినడు. అదేంటి నాన్న అడిగితే వంటలు నచ్చలేదంటాడు. నాకేమైందని ఇప్పటి నుంచే అన్ని మందులను కోప్పడతాడు. అవన్నీ ఆయన తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో అర్థం కాదు. చిన్నపిల్లల చాదం చేసి చేస్తే భరించేంత సమయం ఈ రోజుల్లో ఎవరికుంటుంది? నాన్న ప్రవర్తనకి విసుగొచ్చి మా అన్నయ్య, ఇక నాన్నను చూడటం నా వల్ల కాదురా, ఇక నుంచి నాన్న నువ్వే చూసుకో అని తన చేతులు దులుపుకున్నాడు. అన్నయ్యలాగా నేను అలా చేయలేనని నాన్నని రెండు సంవత్సరాలుగా నేను చూసుకుంటాను. కానీ రోజు రోజుకి నాన్న చాదస్తం మరీ ఎక్కువ అవడంతో భరించలేకపోయి ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అని చెప్పాడు. అందుకు నేను, అలా అంటే ఎలా శ్రీధర్, వయసు అయిపోయిన తల్లిదండ్రులు చిన్నపిల్లలతో సమానం అంటారు. చిన్నపిల్లలు చిన్నపిల్లలా చేస్తే భరించవచ్చు, కానీ పెద్దవాళ్ళు చిన్నపిల్లలాగా చేస్తే ఎలా భరిస్తాం వేణు? ఏమైనా అంటే చిన్నప్పుడు మిమ్మల్ని చూడలేదా, ఇప్పుడు మమ్మల్ని చూడరా అంటారు. మన తల్లిదండ్రులకు వృద్ధాప్యం వచ్చే వరకు మనకి చూసావు కదా, యాభై సంవత్సరాలు భయపడ్డాయి. ఓవైపు పిల్లలు పిల్లలు పెరిగి పెద్దవుతున్నారు, వాళ్ళ చదువులు, బాధ్యతలు, మరోవైపు మన ఆరోగ్యం, కుటుంబం, ఇలా అన్నిటినీ చూసుకుంటూ ఇంకా వాళ్ళ చాదస్తాలను భరించాలంటే ఈ రోజుల్లో ఎవరికంత ఓపిక ఉంటుంది చెప్పు? వాళ్ళని ఎంత బాగా చూసుకున్నా ఇంకా వాళ్ళకి ఏదో లోపం చేస్తున్నామని దెప్పి పొడుస్తూ మనకి మనశ్శాంతి లేకుండా చేస్తారు. అందుకే నాన్న ఓల్డేజ్ హోమ్లో ఉంటేనైనా వాళ్ళ వయసు వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ ప్రశాంతంగా ఉంటే మనం మనశ్శాంతిగా ఉండొచ్చు. ఆ తర్వాత మన పనులు మనం సక్రమంగా చేసుకోవచ్చని ఈ నిర్ణయం తీసుకున్నాను. రెండు నెలలుగా వెతుకుతున్నాను. నాన్నకి ఏ లోటు లేకుండా అన్ని సౌకర్యాన్న ఓల్డేజ్ హోమ్ నుంచి వారం క్రితమే ఆనంద నిలయం గురించి తెలియడంతో నాన్నని అక్కడ జాయిన్ చేశాను. కనీసం ఎప్పటికైనా నాన్నకి మా విలువ తెలిసొస్తే బాగుండని కోరుకుంటున్నాను అన్నాడు శ్రీధర్. అప్పటికే మా ఇద్దరు లంచ్ ముగడంతో సరే పదా అని ఎవరి సీట్లో వాళ్ళం వెళ్ళి కూర్చున్నాం.
ఆ రోజు ఆఫీస్ అయ్యి ఇంటికొచ్చాక శ్రీధర్ చెప్పిన మాటలే పదే పదే గుర్తొచ్చాయి. ఈ వయసులో మనకు వాళ్ళని చూసుకున్నంత ఓపిక ఎక్కడుంది అని. మనం ఏ వయసు వాళ్ళమైతే ఏంటి, మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులను బ్రతికున్నంతకాలం ఎలా ఉన్నా చూసుకోక తప్పదు. ఇంచుమించు నాది శ్రీధర్ లాంటి సమస్య అయినా నాన్న నన్ను ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా నాన్న గురించి నేను శ్రీధర్లా ఆలోచించలేకపోయాను. నాన్న నేను ఎంత ప్రేమించినా నాన్నని అర్థం చేసుకోలేకపోయానంటూ బాధపడుతున్న నేను అప్రయత్నంగానే గతంలోకి వెళ్ళాను. నాన్న విశ్వనాథం, అమ్మ జానకి, వాళ్ళకి మేము ముగ్గురు సంతానం. నేను, అన్నయ్య రఘు, చెల్లెలు పద్మ. నాన్న మా ఊరికి సర్పంచ్. తన స్వార్థానికి ఆలోచించకుండా ప్రజల మేలు కోరుకునే మనిషి. తనకున్నంత తనకున్నదంతా ఖర్చైనా పర్వాలేదు కానీ ఊరి జనమంతా బాగుండాలని కోరుకునే మనిషి. నాన్నకి తన తన నుంచి వచ్చిన ఇరవై ఎకరాల పొలంలో దాదాపు పది ఎకరాల పొలాన్ని అమ్మి మరీ ఊరి అభివృద్ధికి ఖర్చు చేశానంటేనే తెలుస్తుంది నాన్న మంచితనం ఏంటో. అన్నయ్యని నన్ను చెల్లిని ఊళ్ళో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చేర్పించారు. నాది అనేది పదవ తరగతి పూర్తి కాగానే చదువు మానిపించేసి మనకున్న వ్యవసాయం చూసుకుంటూ ఊరి అభివృద్ధి గురించి ఆలోచనలు చేయమన్నాడు. అన్నయ్యకి మొదటి నుంచి చదువు మీద పెద్దగా ఆసక్తి లేకపోవడంతో నాన్న చెప్పిన వెంటనే చదువు మానేసి నాన్న వెంట తిరుగుతూ పొలం పనులవి చూసుకోవడం అలవాటు చేసుకున్నాడు. కానీ నాకు నాన్న చెప్పినట్టు చదువు మానేసి ఆ పనిని చేయడం నాకు ఇష్టం లేదు. ఎలాగైనా నాన్న ఒప్పించి కాలేజీలో చేరాలనుకున్నాను. నాన్నంటే నాకు చాలా గౌరవం, అంతకు మించి భయం కూడా. నాకేది కావాలన్నా అమ్మ ద్వారా అడిగి తీర్చుకోవడమే కానీ నాన్న నేరుగా నేను ఎప్పుడూ ఏదీ అడిగింది లేదు. అలా అమ్మ ద్వారా నేను ఇంటర్ చదవడానికి నాన్న ఒప్పించి పక్కూర్లో ఉన్న ఇంటర్ కాలేజీలో చేరాను. నాన్నకి ఇష్టం లేకుండా బలవంతంగా ఇంటర్లో జాయిన్ అయ్యాను. కానీ నాన్నకి నచ్చిన కొడుకులా ఉండలేకపోయాను. అన్నయ్యలా నేను ఉంటుండేదని వద్దన్నా చదువుకుంటున్నానే నాన్నకి నాకు మధ్య తెలియకుండానే దూరం పెరిగిపోయింది. ఎలాగోలా నాది ఇంటర్ పూర్తయింది. మొదటి నుంచి నాకు ఇంజనీరింగ్ చదవాలనడంతో తెలిసిన వాళ్ళ దగ్గర బుక్స్ తీసుకుని ఎంసెట్కి ప్రిపేర్ అయ్యాను. రాత్రి పగలు కష్టపడి చదివి ఎగ్జామ్స్ బాగా రాశాను. నాకు ఒకవేళ ఎంసెట్లో సీట్ వచ్చినా నాన్న నేను ఇంజనీరింగ్ చదవడానికి ఒప్పుకుంటాడన్న నమ్మకం నాకు లేదు. అయినా ఎప్పట్లాగే అమ్మ ఉంది కదా, ఈసారి కూడా అమ్మ ద్వారానే నాన్న ఒప్పించే ప్రయత్నం చేయాలనుకున్నాను. కానీ ఇంతలోనే ఎవరూ ఊహించని విధంగా అమ్మకి గుండెపోటు వచ్చి కాలం చేసింది. ఎప్పుడూ ఊరి ప్రజల సంతోషమే తన సంతోషంగా భావించిన నాన్న అమ్మ పోయిన బాధ నుంచి త్వరగానే కోలుకున్నారు. అన్నయ్య చెల్లెలు పది పదిహేను రోజులు బాధపడ్డా అమ్మ ఇక తిరిగి రాదన్న వాస్తవాన్ని జీర్ణించుకొని వాళ్ళు మామూలు మనుషులయ్యారు. కానీ నేను అలా కోలుకోలేకపోయాను.
అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. స్కూల్లో, కాలేజీలో నాకెంతమంది స్నేహితులున్నా నా బాధలు సంతోషాలు ఎప్పుడూ అమ్మతోనే పంచుకునేవాడిని. అమ్మ నాకు కేవలం అమ్మే కాదు, మంచి స్నేహితురాలు కూడా. ఉన్నట్టుండి అమ్మ దూరం అవటం నేను తట్టుకోలేకపోయాను. అమ్మ చనిపోయిన పదిహేను రోజులకు నా ఎంసెట్ రిజల్ట్స్ వచ్చాయి. అందులో మంచి ర్యాంక్ సాధించని తెలిసినా నాకు సంతోషం అనిపించలేదు. ఎందుకంటే నా సంతోషాన్ని పంచుకునే అమ్మ లేదని మరింత బాధపడ్డాను. ఆకలి అయ్యేది కాదు, అన్నం తినాలనిపించేది కాదు. ఇంట్లో ఎటు చూసినా అమ్మనే గుర్తొచ్చి పిచ్చివానయ్యాను. నాన్న ఎప్పట్లాగే ఇంట్లో ఉన్న మా గురించి పట్టించుకోకుండా తన పనులు తాను చేసుకుంటూ పోయేవాడు. నాతో ఇంటర్ చదువుకున్న కొంతమంది స్నేహితులు నా పరిస్థితిని చూడలేక, ఒరే వేణు, ఇలా ఉంటే ఎలారా, కౌన్సిలింగ్ స్టార్ట్ కాబోతుంది, మీ నాన్న ఒప్పించి ఇంజనీరింగ్ కాలేజీలో చేరిపోరా అన్నారు. ఇంటర్ అంటే ఏదో అమ్మ చెప్పడం వల్ల ఒప్పుకున్న నాన్న మళ్ళీ నేను ఇంజనీరింగ్ చదువుతానంటే ఒప్పుకుంటారన్న నమ్మకం నాకు లేదు. నేను అమ్మ ఆలోచన నుంచి బయటపడాలన్నా, చదువుకోవాలని నా కోరిక నెరవేరాలన్నా నేను ఇంజనీరింగ్లో జాయిన్ కావాలి. కానీ ఎలా నాన్న ఒప్పించాలి అని బాగా ఆలోచించి అమ్మని తలుచుకుని ధైర్యం చేసి నాన్నకి ఈ విషయం ఇది అని చెప్పాను. ఎప్పట్లాగే నాన్న వద్దన్నాడు. చదువుకున్న చాలు, నాకు అన్నకి సహాయంగా ఉండు అన్నాడు. లేదు నాన్న, నేను చదువుకోవాలనుకుంటున్నాను అన్నాను. అయినా వినలేదు. నేను ఎంత చెప్పినా నాన్న వినట్లేదని ఊళ్ళో నేను పదవ తరగతి వరకు చదువుకున్న ఆ స్కూలుని శేఖర మాస్టర్తో నాన్న అడిగించాను. ఆయన చదువు మీద నాకున్న పట్టుదల గురించి నాన్నకి నచ్చ చెప్పాడు. ఆయన మాటను కాదనలేక నాన్నని చదువుకోవడానికి ఒప్పుకున్నారు. అలా అప్పటి నుంచి నాన్నకి నాకు మరింత దూరం పెరిగింది. బుక్స్కి నా చేతి ఖర్చులకి నాన్న డబ్బడగాలంటే భయమేసి సాయంత్రం పూట ఇంటి దగ్గర ట్యూషన్స్ చెప్పేవాడిని. అలా చూస్తుండగానే నాలుగు సంవత్సరాలు గడిచి నాన్నకి ఇష్టం లేకుండానే నా ఇంజనీరింగ్ పూర్తి చేశాను. ఈలోపే నా చెల్లెలు పద్మ, అన్నయ్య రఘుకి పెళ్ళిళ్ళయ్యాయి. నా ఇంజనీరింగ్ పూర్తయిన కొన్ని రోజులకే నాకు ఉద్యోగం రావటం, ఆ తర్వాత రెండు సంవత్సరాలకు నాతో పాటు పనిచేసే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం అన్నీ అలా చకచకా జరిగిపోయాయి. నా పెళ్ళి కూడా నాన్న ఇష్టప్రకారం జరగకపోవడంతో నాకు నాన్నకు దూరం మరింత పెరగడానికి కారణమైంది. నాన్న నన్ను పిలిచినా పిలవకున్నా పండగలకి ఆఫీస్లో సెలవు దొరికినప్పుడల్లా మా ఊరికి నా భార్యను తీసుకుని వెళ్ళొస్తూ ఉండేవాడిని. అన్నయ్య వదినలను చూసుకున్నంత ప్రేమగా నాన్న నన్ను నా భార్యను చూడలేకపోయేవారు. వాళ్ళ ప్రవర్తన ఎలా ఉన్నా పుట్టిపోయిన ఊరిని సొంత మనుషులను చూడాలనిపించినప్పుడల్లా వెళ్ళేవాడిని. అలా ఐదు సంవత్సరాలు గడిచాయి. నాకిద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు. వాళ్ళతో కూడా నాన్న అంతంత మాత్రంగానే ఉండేవారు.
నాన్నకి వయసైపోయినా సేవా కార్యక్రమాలు, ఊరు బాగోగులంటూ వెళ్ళడం మాత్రం మానలేదు. అలా ఓ పదిహేను సంవత్సరాలు గడిచిపోయాయి. ఉన్నట్టుండో రోజు నాన్నకి కాలు చేయి పనిచేయకపోవడంతో హైదరాబాద్కి తీసుకొచ్చారు. డాక్టర్ బ్రెయిన్ స్ట్రోక్ అని ఈ వయసులో తిరిగి మామూలు మనిషి అవటం కష్టమన్నారు. పదిహేను రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చి డిశ్చార్జ్ చేశారు. ఆ సమయంలో మా అన్నయ్య వదినలు నాన్నను ఊరికి తీసుకెళ్తే కష్టం, ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలీదు, అందుకని నాన్న ఇక మీదట నీ దగ్గరే ఉండనీయడం మంచిదని అన్నయ్య వదినలు చేతులు దులుపుకున్నారు. మొదటి నుంచి నా పట్ల అసంతృప్తిగా ఉన్న నాన్న నాతో రావడానికి నిరాకరించారు. అన్నయ్య తప్పతోని వారించడంతో నాన్నకు మా ఇంటికి రావడానికి తప్పలేదు. నాన్నని దగ్గరుండి చూసుకోవడం కోసం ఓ మనిషిని పెట్టాను. ఇరవై నాలుగు గంటలు నాన్న పక్కనే ఉంటూ జాగ్రత్తగా చూసుకున్నా నాన్న మా ఇంట్లో సంతోషంగా లేడు. సమయానికి మందులు వేసుకోడు, సరిగా తినరు. పోనీ బయటి మనిషి నాన్నకి సహాయంగా ఉండటం ఇష్టం లేక ఇలా ప్రవర్తిస్తున్నాడేమో అనుకుని అప్పటి నుంచి నాన్నకి అన్ని నేనే దగ్గరుండి చేయటం మొదలుపెట్టినా ఆయనలో ఎటువంటి మార్పు రాలేదు. మంచులో నుండే మమ్మల్ని సాధించేవారు. ఆయన ప్రవర్తన మాకు ఇబ్బందిగా ఉన్నా ఆయనకి ఎదురు తిరిగి ఒక్క మాటైనా ఎప్పుడూ అనేవాళ్ళం కాదు నేను నా భార్య. అలా ఆ నెలలుగా నాన్నని ఇంత బాగా చూసుకున్నా ఆయన మమ్మల్ని అర్థం చేసుకోకుండా అలాగే సాధిస్తుంటే అసలేంటి నాన్న నీ సమస్య అడిగాను. ఆ రోజు తెలిసింది నాన్న మనసులో నా మీద ఎంతో కోపం పెంచుకున్నాడు అని. చిన్నప్పటి నుంచి ఎప్పుడు నా మాట వినని నువ్వు, నన్ను లెక్క చేయని నువ్వు, ఈ రోజు నేను ఇలాంటి పరిస్థితిలో ఉన్నానని తెలిసి కూడా నన్ను బాగా చూసుకున్నట్టు నటిస్తున్నావంటే అదంతా నా ఆస్తి కోసమే కదా అన్నాడు. ఆ క్షణం నాన్న నోటి వెంట వచ్చిన మాటలు నన్ను చాలా బాధించాయి. ఇంత చేసినా నన్ను ఈయన అర్థం చేసుకుంది ఇంతేనా అనుకున్నాను. ఆ వెంటనే ఇక్కడ ఉండటం నాకు ఇష్టం లేదు, నన్ను నా పెద్ద కొడుకు దగ్గరికి పంపించు అన్నాడు. నాపై అలాంటి ఉద్దేశం పెంచుకున్న నాన్నకి నేను ఎంత చేసినా అర్థం చేసుకోనని అన్నయ్య దగ్గర దించొచ్చాను. ఏమండి ఎంతసేపు అయింది ఆఫీస్ వచ్చి అని నా భార్య అన్న మాటలకి ఉలిక్కిపడి గత నుండి తేరుకుని ఇందాకే వచ్చాను శైలు, ఏదో ఆలోచనలో పడి అలాగే కూర్చుండిపోయానని చెప్పాను. అలా ఓ పది రోజులు గడిచాక నా చెల్లెలు పద్మ నుంచి ఫోన్. అన్నయ్య, నాన్నయ్య పెద్దన్న ఇంట్లో లేడన్నయ్య, నాన్న చూసుకోవడం కష్టమని ఆయనని ఓల్డేజ్ హోమ్లో చేర్పించారన్నయ్య. అంతేకాదు నాన్న ఆస్తినంతా బలవంతంగా వాళ్ళ పేరున రాయించుకున్నారు అని చెప్తూ బోర్ను ఏడ్చింది పద్మ.
ఆ మాటలు వింటుంటేనే నా కళ్ళ వెంట నీళ్ళు దారాల్లా కారుతున్నాయి. వెంటనే బయలుదేరి మా ఊరికి వెళ్ళి నాన్న ఉండే ఓల్డేజ్ హోమ్కి అడ్రస్ తెలుసుకుని అక్కడికి వెళ్ళాను. నాన్న బెడ్పై దిగులుగా పడుకున్న తీరు నాకు చాలా బాధను కలిగించింది. నాన్న దగ్గరికి వెళ్ళి భయంగానే నాన్న అని పిలిచాను. నా పిలుపుకి నాన్న, వేణు వచ్చావా, నాకు తెలుసురా నువ్వు వస్తావని అని అనే బలవంతంగా నా చేత ఆస్తిని రాయించుకుని నేను ఇలాంటి పరిస్థితిలో ఉన్నాననే కనికరం కూడా లేకుండా నన్ను ఇక్కడ చేర్పించి వెళ్ళారా అని కంటతడి పెట్టుకున్నాడు. నా మీద కల్మషం లేని నీ ప్రేమని అర్థం చేసుకోకుండా నిన్ను అపార్థం చేసుకున్నానని బాధపడి నన్ను క్షమిస్తావా వేణు అడిగాడు. చాచా, మీరు నన్ను క్షమాపణ కోరడం ఏంటానా అని మీరిక్కడ ఇంకొక క్షణం కూడా ఉండకూడదని వెంటనే నాన్నని తీసుకుని ఇంటికొచ్చాను. నాన్న సంపాదించిన ఆస్తి గురించి నేను ఎప్పుడూ ఆశపడలేదు. నాకు ఆ అవసరం కూడా లేదు. నాన్న కనీసం ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నందుకు నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథ కలుసుకుందాం. Thank you for listening.